హాయ్ అండి అందరికీ, welcome to Udaya vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అని అనుకుంటున్నాను. సో వీకెండ్ కోసం అయితే ఎదురు చూస్తూ ఉంటారు కదా అందరూ, మేము కూడా అంతే అనమాట. వీకెండ్ ఎప్పుడు వస్తుందా అని చెప్పి. ఇంకా డైలీ ఏంటంటే మార్నింగ్ మార్నింగే లెగవాలి, బాక్సులు పెట్టాలి. అది చిన్నది కానివ్వండి పెద్దది కానివ్వండి, మార్నింగ్ అయితే లెగవాలి ఖచ్చితంగా, ఆ పని అయితే ఉంటుందన్నమాట. సో అందుకని వీకెండ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను నేనైతే. నాకు తెలిసి చాలామంది పరిస్థితి ఇంతే అయి ఉంటుంది. ఇంక ఈవినింగ్ అయ్యేటప్పటికి ముందు రోజు మార్నింగ్కి ఏం ప్రిపేర్ చేయాలి అనే దానికోసం ఈరోజు నైటే ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. రేపు క్యాలీఫ్లవర్ కర్రీ అని చెప్పింది పాప. సో అందుకని చెప్పి క్యాలీఫ్లవర్ ఇలా కట్ చేసి పెట్టుకొని మొత్తం ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా చేసి పక్కన పెట్టుకుంటాను. ఇంకా మార్నింగ్ లెగవగానే ఫస్ట్ కట్ చేసే పని ఉండదు కాబట్టి ఈజీగా అయిపోతుంది. కట్ చేసిన కూరగాయలు స్టవ్ మీద పెట్టేస్తే ఇంకా బాక్స్ అయితే ఈజీగా రెడీ అయిపోతుంది అనమాట. ఇంక ఇది ఈరోజు నైట్కి చపాతీ చేస్తున్నాను. చపాతీ అడిగిందని చెప్పి డైలీ చపాతీనే తింటాము, ఇంకా చపాతీ చేస్తున్నాను. సో మీరందరూ కూడా ఇంతే కదా నాకు తెలిసి. మేమైతే వేడివేడిగా చపాతీ తినడానికి అయితే రెడీ అయిపోతున్నాము. ఇంతకు మీరేం తిన్నారో కమెంట్ చేయండి.